Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ చూస్తున్న, ఇక్కడ గుంటకు లాగుతున్న పాలపల్ల కోడెలు అమ్మకానికి వచ్చాయి. తెలంగాణ రాష్ట్రం, జోగులాంబ గద్వాల జిల్లా, గట్టు మండలం, రాయపురం గ్రామం నుంచి తిమ్మారెడ్డి గారు పంపించారు రెండు పాలపల్ల కోడెలు. వీటి యొక్క సైజ్ వచ్చేసి 55, 56 సైజులో ఉన్నాయట. 55 అంగుళాలు ఒకటి, 56 అంగుళాలు ఒకటి ఉంది. సో వ్యవసాయ పనులు అన్నీ బాగా నేర్చుకున్న కోడలు ఫ్రెండ్స్ ఇవి. సో ఎవరికైనా వ్యవసాయానికి కోడలు కావాలంటే తీసుకోండి. తిమ్మారెడ్డి గారి నెంబరు టైటిల్లో ఉంటుంది. ఇంక ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. నా ఛానల్ నెంబర్ 9550718530. వీటి యొక్క ధర వచ్చేసి 1,20,000 చెప్పారు. సో ఫ్రెండ్స్, ఇష్టం ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.